భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజాచార్యులు వారి యొక్క చరితామృతం గురించి చెప్పుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా 3 భాగాలు చెప్పుకున్నాం. ఈరోజు 4వ భాగం చెప్పుకుంటాం. చిన్నప్పుడు 16 సంవత్సరాల వయసులోనే రామానుజాచార్యులు వారికి వివాహమైనది. వివాహమైన నెల రోజుల తర్వాతనే తండ్రి గారు ఆసురి కేశవాచార్యులు వారు శరీరాన్ని వదిలేశారు, భగవంతుని ధామానికి వెళ్ళిపోయారు. వివాహం చేసుకున్న తర్వాత భూతపురి నుంచి కాంచీపురం వచ్చేసారు. కాంచీపురంలోనే గురుకులం శ్రీ యాదవ ప్రకాశులు అనే ఒక గొప్ప పండితులు ఈ ఆది శంకరాచార్యుల యొక్క గురు పరంపరలో వస్తున్నారు. ఆయన యొక్క గురుకులంలో విద్యాభ్యాసం చేయడం మొదలుపెట్టారు. ఈ శంకరాచార్యుల యొక్క బ్రహ్మవాదం, రామానుజాచార్యుల వారి యొక్క వైష్ణవతత్వం, ఈ రెండు కూడా వేరువేరు. ఈ యొక్క బ్రహ్మవాదం ప్రకారం భగవంతునికి ఎటువంటి రూపం లేదు, జగత్తు మిథ్య, అలాగే భగవంతుడు ఎప్పుడెప్పుడు అవతారం తీసుకుంటారో అది కూడా మాయా ఆవృతమై ఉంటుంది అని ఈ విధంగా భగవంతునికి ఎటువంటి రూపం కానీ నామం కానీ ఆకారం కానీ ఇటువంటి ఏమి ఉండవు. ఈ ధారణిలో వారు చెప్తారు. కానీ వైష్ణవ సిద్ధాంతం భగవంతునికి సచిదానంద స్వరూపం ఉంది, కాళ్ళు చేతులు ముఖం నోరు అన్నీ ఉన్నాయి, మాట్లాడగలరు, వినగలడు, ఎప్పుడు ప్రతిసారి అవసరమైనప్పుడల్లా అవతారం తీసుకోగలరు. ఆ అవతారాలు కూడా చిన్మయము, శాశ్వతము. వైష్ణవ సిద్ధాంతం ఇలా ఉంటుంది. సరే, ఈ మాయవాద బ్రహ్మవాద సిద్ధాంతం అనుసరించి బోధించే ఈ యాదవ ప్రకాశం దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నారు రామానుజాచార్యుల వారు. ఆయన యొక్క బోధనలు అసలు నచ్చేవి కాదు రామానుజాచార్యుల వారికి. అయినా కూడా గురుకులంలో విద్యాభ్యాసం చేయక తప్పదు. ఆ సమయంలో కాంచీపురంలో మొత్తం భరతవర్షంలో అత్యంత ఉత్తమమైన గురుకులం, పెద్ద గురుకులం. ఆ సమయంలో శంకరాచార్యుల వారు యొక్క బోధనలు మొత్తం భరతవర్షంలో వ్యాప్తించి ఉన్నాయి. ప్రతి వారి యొక్క హృదయంలో ఈ బ్రహ్మవాదం అనేది నాటుకుపోయింది. కనుక రామానుజాచార్యుల వారు వచ్చింది వైష్ణవ సిద్ధాంతాన్ని ప్రకాశం చేయడానికి. సరే, గురుకులంలో ఒకసారి ఏం జరిగింది, విద్యార్థులందరూ ఉదయం క్లాస్ అయిపోయింది, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళిపోయారు. రామానుజాచార్యులు వారు భోంచేసి త్వరగా వచ్చేసారు. రాగానే యాదవ ప్రకాష్లు వారు అన్నారు, రామానుజన్ ఒకసారి ఇలారా, కాస్త నూనెతోటి నా యొక్క పాదాలని మర్దన చేయి అని చెప్పారు. ఆ సమయంలో నిజానికి గురుగారిని సేవించడమే విద్యను అభ్యసించడానికి సరైన మార్గం. ఈ రోజుల్లో లా కాదు, ఆ రోజులు వేరు. ఆ రోజుల్లో విద్యను అభ్యసించడానికి ఎటువంటి డబ్బు ఇవ్వక్కర్లేదు, వస్తువులు ఇస్తే చాలు. ఆ సమయంలో కూడా అధ్యాపకులు ఆ విధంగానే ఈ గురుకులంలో సేవ చేయడం, కావాల్సినవన్నీ ఏర్పాటు చేయడం, అలాగే ఎవరి దగ్గర ఏమి వస్తువులు ఉంటే ఆ వస్తువులు ఇస్తే చాలు. ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తున్నారనుకోండి, ఏవైతే పండుతాయో ధాన్యం, ఆ ధాన్యం ఇస్తే మీకు విద్యాభ్యాసం ఇచ్చేస్తారు. ఇలా అవసరమైన వస్తువులు మీ దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న వస్తువులు అధ్యాపకుడికి ఇస్తారు, అధ్యాపకుడు మీకు విద్యని ఇస్తారు. ఇలా ఉండేది. ఈ రోజుల్లో అలా కాదు. సరే, రామానుజాచార్యులు వారు సేవ చేస్తున్నారు. కాస్త నూనె తీసుకొని ఈ యాదవ ప్రకాశం యొక్క పాదాలకి మర్దన చేస్తున్నారు. అదే సమయంలో కొంతమంది ఈ విద్యార్థులు ఇంటి దగ్గర నుంచి వచ్చేసారు. ఉదయం జరిగిన విషయాల గురించి మళ్ళీ చర్చిస్తున్నారు. ఉదయం ఏం జరిగింది? ఉదయము చాందోగ్య ఉపనిషత్తులో ఒక వాక్యం ఉంది. ఫస్ట్ చాప్టర్లో 7వ వాక్యం ఇందులో చెప్పబడింది, కప్యసం పుండరీకం ఏవం అక్షిణి. ఇదొక ఉపనిషత్ వాక్యం. ఈ వాక్యం గురించి మళ్ళీ ప్రశ్నిస్తున్నారు అక్కడున్న స్టూడెంట్లకి. యాదవ ప్రకాష్లు అంటున్నారు, కప్యసం పుండరీకం ఏవం అక్షిణి అర్థం చెప్తున్నారు ఇక్కడ చూడండి. భగవంతుని యొక్క కళ గురించి చాందోగ్యోపనిషత్తులో ఇలా వర్ణించబడింది. భగవంతుని కళ్ళు ఎలా ఉన్నాయి? కోతి యొక్క వెనక భాగంలో ఉన్న ఆ యొక్క రెడ్డిష్ ఎర్రదనం ఉంది కదా, ఆ విధంగా భగవంతుని కళ్ళు ఉన్నాయి అని వ్యాఖ్యానం చేశారు యాదవ ప్రకాష్ల వారు. ఈ భగవంతుని కళ్ళని కోతి యొక్క వెనక భాగం ఉన్న ఎర్రదనంతో పోల్చడంతో కోతి వెనక భాగం ఎర్రగా ఉంటుంది, అటువంటి ఎర్రదనం భగవంతుని కళ్ళు, అటువంటి ఎర్రదనంతో కూడినవి భగవంతుని కళ్ళు అని ఇలా వ్యాఖ్యానం చేయడం వినంగానే రామానుజాచార్య వారికి చాలా కష్టం వేసింది. ఇంతగా కష్టం వేసింది. ఆ పాదసేవ చేస్తున్నారు, చేస్తుంటే ఆయన కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసాయి. అరే భగవంతుని కళ్ళని కోతి వెనక భాగంలో ఉన్న ఎర్రదనంతో పోల్చుతున్నారు, అరే ఎంత దుర్భాగ్యం, ఇటువంటి పండితులు, గొప్ప పండితులు ఈయన ముఖం నుండి ఇటువంటి వ్యాఖ్యానం వినడం దుర్భాగ్యం అనుకున్నారేమో. భగవంతుని కళ్ళని కోతి వెనక భాగంతో పోల్చటం సరైనది కాదు. ఆ యొక్క దుఃఖం, కష్టం మనసులో, హృదయంలో ఉప్పొంగిపోయింది. అవే కళనీళ్ళ రూపంలో వచ్చేసాయి. ఈ కళనీళ్ళు యాదవ ప్రకాశం యొక్క పాదాల మీద పడ్డాయి. పడడంతో యాదవ ప్రకాశం వారు ఇలా లేచి ఇలా చూశారు. ఏమైంది ఏంటి, ఏమైనా దుఃఖం కలిగిందా ఏంటి, నీకేమైనా కష్టం కలిగిందా ఏంటి, ఏంటి నువ్వు ఏడుస్తున్నావేంటి, కళ్ళెంబడి నీళ్ళేంటి, కారణం ఏంటి అంటూ యాదవ ప్రకాశులు వారు ప్రశ్నిస్తున్నారు. అప్పుడు రామానుజాచార్యులు వారు అంటున్నారు, స్వామి, అత్యంత అందమైన, విశుద్ధమైన, చిన్మయమైన భగవంతుని యొక్క కళని మీరు కోతి వెనక భాగం ఉన్న ఎర్రతనంతో పోల్చడం ఇది చాలా దుర్భాగ్యం. నేను అసలు ముందుగా ఈ విధంగా నేను ఎప్పుడు ఊహించుకోలేదు. మీలాంటి గొప్ప పండితులు, ఆచార్యులు ఇంత పెద్ద గురుకులం నడిపిస్తున్నారు, మీలాంటి ముఖారవిందం నుండి ఇటువంటి దుర్భాగ్యమైన వ్యాఖ్యానం వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఉత్తమాచార్యులైన అధ్యాపకులైన మీలాంటి వారి ముఖారవిందం నుండి ఇటువంటి దుర్భాగ్యం, ఇటువంటి భగవంతుని కళని కోతి వెనక భాగంలో ఉన్న ఎర్రదనంతో పోల్చడం సరైనది కాదు. అప్పుడు యాదవ ప్రకాశులు ఇంతమంది విద్యార్థుల ఎదురుగా ఒక విద్యార్థి ఉపాధ్యాయుడు చేసిన బోధనని తిరస్కరించడం యాదవ ప్రకాశుడికి అస్సలు నచ్చలేదు. ఎంత ఘోరమైన అవమానం చూడండి. విద్యార్థులు ఎదురుగానే ఒక స్టూడెంట్, ఒక విద్యార్థి అధ్యాపకుడు బోధించిన బోధనల్ని తిరస్కరించడం, సరే మీరు ఏ విధంగా చెప్పడం ఉచితం కాదు, సరైనది కాదు అని చెప్పడంతో యాదవ ప్రకాశుడికి కోపం వచ్చేసింది. ఎవరికైనా వస్తుంది కోపం.
సరే సరే, నాకంటే నీకు బాగా తెలుసు కదా ఉపనిషద్ వ్యాఖ్యానం చేయడం, సరే నువ్వు చెప్పు, మరి నాకంటే నీకు వ్యాఖ్యానం చేయడం తెలుసు కదా, నువ్వు ఒకసారి చెప్పు అని నువ్వేమనుకుంటున్నావు అన్నట్లుగా అడిగారు. అప్పుడు రామానుజాచార్యులు వారు చేతులు కట్టుకొని, స్వామి మీరు దయదలిస్తే, మీరు ప్రశ్నలు అయితే నేను చెప్పగలను అని చెప్పి చెప్పడం మొదలుపెట్టారు. కోతి యొక్క వెనక భాగంలో ఉన్న ఎర్రతనంతో పోల్చడం ఉచితం కాదు, ఇంకొక అర్థం ఉంది, నిజమైన అర్థం, ఆ అర్థాన్ని నేను చెప్తాను అని. కపి, కపి అంటే కం జలం పిబతి, నీటిని తాగేది. నీటిని తాగేదేంటి? సూర్యుడు. ఇదొక అర్థం. నీటిని తాగేదేంటి? సూర్యుడు. ఒక ముక్కలో చెప్పాలంటే సూర్యుడు. ఆసం, కపీసం, కపి అంటే సూర్యుడు, ఆసం అంటే పద్మము. ఈ కపీసం దీని యొక్క అర్థం చెప్తున్నారు ఇక్కడ. సూర్యుడు, పద్మం సూర్యుడి యొక్క తేజస్సుతోటి వికసించే పుష్పం, అదే పద్మం. ఇంకా రామానుజాచార్యులు వారు అంటున్నారు, భగవంతుని యొక్క కళ్ళు, ఒక మాటలో చెప్పాలంటే భగవంతుని యొక్క కళ్ళు ఇంత అందంగా ఉన్నాయి, ఇంత అద్భుతంగా ఉన్నాయి, ఇంత ప్రకాశంగా, ఇంత చిన్మయమైనవి, పద్మంలాగా వికసించిన పెద్ద పెద్ద కళ్ళు. పద్మం ఏ విధంగా, ఎర్రటి పద్మం ఏ విధంగా వికసించినప్పుడు దాని యొక్క పద్మపు రేకులు ఎంత విశాలంగా పెద్ద పెద్దవిగా ఉంటాయి, భగవంతుని కళ్ళు కూడా అంత అద్భుతంగా ఉన్నాయి. ఈ మాట వినంగానే ఆశ్చర్యపోయారు యాదవ ప్రకాశుల వారు. అరే, ఇటువంటి వ్యాఖ్య నేను ఎప్పుడు వినలేదు, ఇంత అద్భుతంగా తెలివిగా అందంగా ఉన్నది ఉన్నట్లుగా అర్థం వ్యాఖ్యానం చేయడం ఆశ్చర్యం వేసింది యాదవ ప్రకాశుల వారికి. యాదవ ప్రకాశులు అనుకున్నారు, ఇప్పటి వరకు ఆది శంకరాచార్యులు వారు వేదాల మీద, ఉపనిషత్తుల మీద ఇప్పటి వరకు వ్యాఖ్యానం చేశారు.
అద్వైతవాదం. ఆది శంకరాచార్యులు వారు ఉపనిషత్తుల మీద, ఈ యొక్క వేదాల మీద చేసిన సిద్ధాంతం పేరు అద్వైతవాదం. అద్వైతం, ఆ తత్వం ఏదో నువ్వు కూడా అదే, నేను కూడా అదే, సర్వము అదే. బ్రహ్మతత్వం. ఈ వస్తువులు, ఈ శరీరం ఇది మిథ్య, లోపల ఉన్న ఆత్మ అంటే బ్రహ్మము. ఆ బ్రహ్మమేదో ఈ బ్రహ్మము, నేను కూడా అదే, నువ్వు కూడా అదే, సర్వము అదే, సర్వం ఒకే బ్రహ్మం. ఈ బ్రహ్మవాదాన్ని ఆది శంకరాచార్యుల వారి యొక్క పరంపరలో వస్తున్న ఈ యాదవ ప్రకాశుల వారికి అనుకున్నారు. సరే, ఈ బ్రహ్మవాదం ఆది శంకరాచార్యుల పరంపర నుంచి వస్తుంది. ఇప్పటి వరకు కూడా ఎవరు ఆది శంకరాచార్యులు చేసిన వ్యాఖ్యానం మీద వేలెత్తలేదు. ఇప్పటి వరకు అయిన వ్యాఖ్యల మీద ఎవరు కూడా ఎగనెస్ట్, వ్యతిరేకంగా ఎవరు చెప్పలేదు. కానీ మొట్టమొదటిసారిగా విష్ణువు యొక్క సచిదానంద స్వరూపం యొక్క యథాతథంగా చెప్పగలిగారు ఈ రామానుజుడు. భవిష్యత్తులో ఆయన అనుకుంటున్నారు, భవిష్యత్తులో ఇతని వలన ఈ యొక్క అద్వైతవాదం దెబ్బతినొచ్చు. ఆదిశంకరాచార్యులు వారు బోధించిన ఈ యొక్క వేదాంత సూత్రాల మీద చేసిన వ్యాఖ్యానము మందగించిపోవచ్చు. భవిష్యత్తులో ఇతను వైష్ణవ సిద్ధాంతాన్ని ప్రకాశం చేస్తారు. ఇతని వలన మేము ఇప్పటి వరకు బోధించిన ఈ యొక్క అద్వైతవాదము దెబ్బతింటుంది, ఇక ముందుకు సాగదు, వైష్ణవ సిద్ధాంతం ప్రకాశమవుతుంది, ఇతను ఎప్పటి వరకు ఉంటారు అని అనుకున్నారు. సరే, ఏదో విధంగా ఇటువంటి ఉపాయం చేయాలి. చివరికి చూడండి, ఇటువంటి ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, గురుకులంలో ఎన్నోసార్లు యాదవ ప్రకాష్ల వారు తన యొక్క అద్వైత సిద్ధాంతాన్ని చెప్పేవారు. కానీ రామానుజాచార్యుల వారికి అసలు నచ్చేది కాదు. రామానుజాచార్యుల వారు వైష్ణవులు, విష్ణువుని భజించేవారు, విష్ణువే సర్వస్వము, విష్ణువు సర్వశక్తివంతుడు, అన్ని శక్తులు, ప్రకృతి సర్వం కూడా విష్ణువు యొక్క ఆధీనంలో ఉంటుంది. విష్ణువు ఎలా చెప్తే అలా శక్తులు పనిచేస్తాయి. సర్వము విష్ణుమయము. కానీ రామానుజాచార్యుల వారి యొక్క వైష్ణవ సిద్ధాంతం ప్రకారము ప్రతిదీ కూడా విష్ణువు యొక్క దాస్యం, దాసులు, శక్తులు కూడా దాసులే, జీవులు దాసులు, అందరూ దాసులే, ప్రతి వారు కూడా దాసులు, ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా దాసులే, విష్ణు యొక్క దాసులు.
విష్ణువే సర్వస్వము, విష్ణువే అన్నిటికీ యజమానుడు, ప్రభువు, స్వామి, భర్త, అందరినీ కాచి కాపాడేవాడు, పరిపాలించేవాడు, సృష్టించేవాడు, అందరినీ తన పొట్టలో పెట్టుకునేవాడు, అందరికీ దిక్కు విష్ణువు. ప్రతి వారు కూడా విష్ణువు యొక్క దాసులే. ప్రతి వారు కూడా జీవులు ఎప్పుడు కూడా ఏ పరిస్థితులైనా సరే విష్ణువుతోటి సమం కాదు. ఇది వైష్ణవ సిద్ధాంతం. కానీ అద్వైత సిద్ధాంతం, ఈ ఆది శంకరాచార్యుల యొక్క సిద్ధాంతం ఏంటంటే ప్రతిదీ బ్రహ్మమే, ఆ బ్రహ్మమేదో నేను అదే, నువ్వు అదే, సర్వము ఆ బ్రహ్మమే. భగవంతునికి దాస్యం చేయడం, భగవంతుని సేవ చేయడం, ఈ విధానం అప్పటికి ఇంకా ప్రవేశపెట్టలేదు ఆది శంకరాచార్యుల వరకు. తనకు ఆజ్ఞాపించిన తత్వాన్నే తాను బోధించాడు. వైష్ణవానం యథాశంభు, శివుని యొక్క అవతారమే ఆది శంకరాచార్యులు. వైష్ణవుల యొక్క ఉత్తమోత్తముడు శివుడు. కానీ భగవంతుడు ఆజ్ఞాపించిన ఆ పరిస్థితుల్లో ఆజ్ఞాపించిన ఆ యొక్క పద్ధతిని అంతవరకే జనాలకి తెలియజేశారు. అప్పటి వరకు కూడా ఆది శంకరాచార్యులు వారు జన్మించక ముందు పరిస్థితి ఏంటి? మొత్తం సర్వత్రా నాస్తికవాదం. స్వయంగా భగవంతుడు బుద్ధుడిగా అవతరించి, అరే రే వీరందరూ జీవహింస చేస్తున్నారు, వేదాల్ని ప్రమాణంగా తీసుకొని నిజానికి జీవహింస చేస్తున్నారు, యజ్ఞయాగాదుల పేర్ల మీద జీవహింస చేస్తున్నారు, ఇది ఉచితం కాదు. కనుక జీవహింసను అరికట్టడానికి అహింస సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు బుద్ధులు. ఇలా చేస్తూ చేస్తూ సర్వత్రా నాస్తికవాదం, వేదాలను పక్కన పెట్టేశారు, నాస్తికవాదం పెరిగిపోయింది. ఇప్పుడు వేదాలు లేకుండా మనిషి మనిషిగా బతకలేడు. మానవుని యొక్క దిశ నిర్దేశించేది వేదాలు. ఎలా చూడండి, ఇప్పుడు ఏదన్నా ఔషధం తీసుకున్నాం అనుకోండి, ఔషధం మీద రాసి ఉంటుంది, ఈ ఔషధాన్ని ఇటువంటి రోగానికి వాడుకోవాలి, ఇలా వాడుకోవాలి, ఇలా తినాలి అని దాని మీద ఉంటుంది. ఒకవేళ అదే లేదనుకోండి, మరి ఆ ఔషధం యొక్క ప్రయోజనం ఏంటి? ఎవడు పడితే వాడు ఎలా పడితే అలా తీసుకుంటే పనిచేస్తుందా ఏంటి? ఎలా పనిచేయాలో అలా పనిచేయదు, ఉల్టా పనిచేస్తుంది, రియాక్షన్ వస్తుంది, రోగాలు తగ్గడం కాదు ఇంకా పెరిగిపోతాయి. కనుక మానవుని యొక్క మనుగడకు శాసించేది, ఆ పద్ధతిని నేర్పించేదే వేదాలు, సనాతనమైనవి, స్వయంగా భగవంతుని యొక్క ముఖారవిందం నుండి వచ్చినవి. అటువంటి వేదాలని కాసేపు పక్కన పెట్టేసరికి జనాల్లో నాస్తికత్వం పెరిగిపోయింది. ఆ బుద్ధుడే శంకరాచార్యులు వారికి చెప్పారు, శివుడికి చెప్పారు, అవతరించు, ఈ యొక్క వేదాలను మళ్ళీ పునః ప్రవేశపెట్టు.
మెల్లమెల్లగా చూడండి, బ్రహ్మవాదం అంటే ఏంటి? సూర్యుడు యొక్క తేజస్సే బ్రహ్మవాదం. సూర్యబింబం పరమాత్మ, సూర్యుడు యొక్క బింబం లోపల ఉన్నాడు సూర్యుడు ప్రత్యక్షంగా. ఎలా మనం ఉన్నాం, కాళ్ళు చేతులు ముఖం నోరు, అలాగే సూర్యుడు కూడా ఉంటారు, మనిషి ఆకారంలోనూ ఉంటారు, స్వయంగా భగవంతుడు ఆయన. మూడు, సూర్యప్రకాశం, సూర్యబింబం, స్వయంగా సూర్యుడు. బ్రహ్మేతి పరమాత్మేతి భగవానేతి శబ్దతే. మూడు రకాలుగా ఉంటారు భగవంతుడు. భగవంతుడి యొక్క ప్రకాశవంతం అక్కడ వరకే చెప్పమని చెప్పారు, అక్కడి వరకే చెప్పారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు వైష్ణవ సిద్ధాంతం ప్రకాశమవుతుంది సర్వత్రా. అందుకే రామానుజాచార్యులు వారు వచ్చారు. ఈ యొక్క అద్భుతమైన వ్యాఖ్యానం వినంగానే యాదవ ప్రకాశులు వారు అనుకున్నారు, భవిష్యత్తులో ఇతని వలన ఆది శంకరాచార్యుల యొక్క బోధనలకి ప్రమాదం ఉంది కనుక ఏదో విధంగా ఇంకా చూడండి ఇంతవరకు వచ్చేసారు, గొడవలు గొడవలు ఇంకా ముందు ముందు చెప్పుకుంటాం. ప్రతిసారి గురుకులంలో ఏదో ఒక రకంగా ఆయన అద్వైత సిద్ధాంతాన్ని ప్రయోగించడం రామానుజాచార్యుల వారికి నచ్చేది కాదు. సరే సరే, ఎంత సహించాలి, ఎంత సహించాలి. ప్రతిసారి కూడా విష్ణు యొక్క సచ్చిదానంద స్వరూపం, ఆ యొక్క వైష్ణవ సిద్ధాంతాన్ని చెప్పేవారు రామానుజాచార్యుల వారు. ఇక ఇంతగా అయిపోయింది, చివరికి రామానుజాచార్యుల వారినే ఈ భూమి మీద లేకుండా చేయాలి అని అనుకుంటారు యాదవ ప్రకాశుల వారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తారు. మన ముందు చెప్పుకుంటాం మనం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.